హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పమ్మ.
మమ్మీ మంచిగా చెప్తుంది. ఏడుస్తానా?
ఈరోజు వీడియో అయితే మా మరిదిని కొత్త పెళ్లి కూతురుని అయితే అంగడి తీసుకెళ్తారు ఫ్రెండ్స్. వాళ్ళనైతే అంగడి తొక్కిపించడానికి కొత్త కొత్తగా ఇక వాళ్ళు పెళ్ళి అయింది కాబట్టి వాళ్ళనైతే అంగడి తొక్కిపించడానికి అయితే తీసుకుపోతారు.
అది అంగడి తొక్కిపిచ్చుడు అంటే ఏమో అనుకున్నారు. అక్కడ పోయినాక పెళ్లి కూతురికి గాజులు
గాజు బొట్టు పెట్టి గాజులు తొడిపిస్తారు ఫ్రెండ్స్.
బొడ్డు పెట్టి తీసుకొచ్చుడు అన్నమాట. మళ్ళా ఇంకా నెక్స్ట్ అయితే ఇక చూడండి,
మళ్ళా తోడు తోడి పెళ్లి కూతురు. అవును,
ఈమె తోడు పెళ్లి కూతురు. అవును, ఒకసారి చూడు, హాయ్ చెప్పు. వెనకైతే పెళ్లి కొడుకు అవును ఫ్రెండ్స్. పెళ్లి కూతురు అయితే లోపల లోపల రెడీ అవుతుంది.
పెళ్లి కూతురు అయితే రెడీ అవుతుంది.
మ్యాటర్ ఏంటంటే తోడు పెళ్లి కూతురుకు ఒక డ్రెస్సు, మళ్ళా అంగడికి పోవడానికి కారణం అయితే తోడు పెళ్లి కూతురికి డ్రెస్సు, నెక్స్ట్ పెళ్లి కూతురికి చీర, గాజులు, సారీ.
పెళ్లి కూతురుకు గాజులు తొడిపించారు.
పెళ్లి కొడుకుకి అయితే ఏం లేదు, <laughs> పెళ్లి కొడుకుకి ఏం లేదు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరికైతే తీసుకుపోయి ఇవన్నీ అయితే చేపించుకొని రాకటన్నమాట.
చేపించుకొని ఇక వాళ్ళని తీసుకురాకట.
చూడండి పెళ్లి కూతురు వస్తుంది. హాయ్ చెప్పండి ఒకసారి. చూడండి వీళ్ళైతే రెడీ అయినలు ఫ్రెండ్స్. ఇప్పుడు పోవడానికి అంగడికి బండి మీద పోతారా? ఇట్లా బండి మీదనే. మమ్మీ నువ్వు ఎట్లా పోతావు?
ఆమె ఆడుతాను,
బండి మీదనే. మమ్మీ నువ్వు కూడా పోతావా ఇళ్ళతోని?
ఆమె ఆడుకుంటుంది.
ఇవి ఏమవును సంచులు?
గోధుమలు. అవును,
గోధుమల.
Bye bye
mummy bye చెప్పాట.
bye.
Mummy పోయిన్లు పోయిన్లు కదా బా. వాళ్ళతోనే ఎవరు నాన్న చెల్లె వెళ్ళిండ్లా?
వాళ్ళతో నాన్న చెల్లెలు.
ఇక వాళ్ళు ఒక బండి, అక్కడ ఇంకో బండి ఫస్టే వెళ్ళింది, ఫస్ట్ వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంకో బండి అయితే మా నాన్న మా చెల్లె వెళ్ళిండ్లు, వీళ్ళైతే వెనక వెళ్తాన్లు, వెనక వెళ్ళిపోయిండ్లు ఇప్పుడు.
వీళ్ళు పోలు కానీ ఇక మా అమ్మ పోయేదావు కానీ భయానే మనస నైనేది కానీ అత
ఏము
ఇగో మామయ్య వెళ్ళిండుగా, మనుషులు పోరు కానీ ఇట్లా తొడిపించడానికి నేను పోయేదావును కానీ ఇక వాళ్ళని పంపినా అని అంటాండు.
నువ్వు ఇట్లా ఉన్ నువ్వా అమ్మనా?
అమ్మ అమ్మ పోయేదావును, ఇక బండి ఇక బండి నడపడం కావద్దా?
ఎందుకు పోలే మరి, ఎందుకు పోలే మరి? అదే చెల్లె పోయింది కాక,
పోయింది.
చెల్లె పోతే ఏం లేదు.
వేడి గాలి వస్తుంది, బాగా ఎండ కొడతాంది.
ఎండ ఎట్లా కొడుతుంది చూడు.
दोन्ही हे लवकर वारून ते कलर जाते दोन्ही.
మమ్మీ మనం కూడా పోయిద్దాం దా, మనం కూడా పోయిద్దాం దా.
तिनं पाय नेवाला येते म्हणून पाय.
మీ నివాళి తమ్మునతి
हं काय कमी आहे म्हणते. तर अशी तोडी तोडी कसं आहे तोडी तोडी राहत.
ఎట్లా
గోళీలు ఆడుకుంటున్నావు, గోళీలు వేస్తుంది మంచిగా.
అట్లనే ఇస్తుంటుంది.
ఆడుకుని నేసినా బా. ఇగో ఇక్కడ ఉన్నది చూడు, ఇగో కనబడతలేదా? ఏ ఇసురు, ఏయ్ ఇసురు, ఆడుకుంటా ఉండు. మమ్మీ పని చేస్తుంది.
ఎట్లనో మంచిగానే కాసేపు ఆడుకుంటే తర్వాత ఏడుస్తుంది. మంచిగానే ఆడుకుంటే ఆడుకునే అంతసేపు అయితే, లేకపోతే ఏడిస్తే ఎవరికి ఆడదు.
అన్నం తినిపోవాట.
తింటా.
తిన్నావా?
తినలేదు, తింటా ఇప్పుడు.
పో, అమ్మ తింటాంది అటు. మమ్మీ అన్నం తింటావా? దా. ఏ, ఏ పాప కూడా తినిపియ్యవు.
ఇగో నీది ఇక్కడ ఉంచుతాను,
ఏ
ఇది ఇక్కడ ఉంచుతాను, ఇంకా నీకు మతి ఉండదు.
ఈ. నీకు ఎగుతాయి మమ్మీ గారెలు. ఇటీ ఈ ఆ గోలి చూడు నోట్ల.
గోళ్ళు ఎవరన్నా నోట్లో పెట్టుకుంటారా?
ఈ
పోయింది అది.
పోని కింద
దా మన్నం తిందాం దా.
పో, పో అట పో పో. బాయ్ చెప్పి పోయిగా. చెప్పవా ఇప్పుడే? నన్నా అట నన్న. దా నేను ముంగడ పోతా, నువ్వు వెనకిరా. బాగా రోజులైందిగా కిచెన్లో వీడియో తీయక. ఇక్కడ
అవును, బాగానే రోజులు అవుతాను.
ఎప్పుడో నెల అవుతుందేమో. ఏం కూర చేసింది?
పప్పు కూర. అవును,
పప్పు. ఇవేం
ఇవి నిన్న చేసిన.
నిన్న చేసిన గా గారెలా? బొబ్బరి గారెలు.
లేదు బొబ్బరి గారెలు కాదు, ఇవి తీయటి బోండాలు. తీయటి బోండాలు మిర్చీలు. అవును,
ఏంటి దియ్య ఉన్నదా? పోకాటు. ఇదేందో
జొన్న అంబలి. అవును,
జొన్నంబలి. ఇది ఎవరికి? మమ్మీకా, పాపకా, నీకా?
నాకు నాకు పాప తాగితే తాగుతుంది, లేకపోతే లేదు.
బజ్జీలు తిన్నావా? మిరపకాయ బజ్జీలు.
తిన కుచ్చి
మమ్మీ కూర్చో. అట్లా వెరీ గుడ్.
అయ్యా తాగుతావు.
మంచిగా ఉన్నదా అంబలి? అబ్బా మంచిగా ఉన్నదట. మమ్మీ బాయ్ చెప్పు ఇక. ఇటు ఇటు బా. ఇస్తుంది మమ్మీ. ఇటు బాయ్ చెప్పు మరి, ఇస్తుంది. బాయ్ ఫ్రెండ్స్ అను ఇక. ఉంటాం ఫ్రెండ్స్ అను.
మమ్మీ
బాయ్ చెప్పట, బాయ్
లైక్ చేయండి అను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
అనమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. తిన్నుడి మీద ఉన్నది ఇక.